అవని పార్వతి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి అయితే అవనిని కూర్చోమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషంగా కూర్చుంటూ, అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అదేంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని, మనం కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సత్యనారాయణమూర్తి వ్రతం జరిపించడం మన ఆనవాయితీ కదా, అందుకే ఇప్పుడు భరత్కి అలాగే ప్రణతికి ఆ వ్రతం జరిపిద్దాం అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప అవని మాత్రం, అవునత్తయ్య వాళ్ళిద్దరితో ఆ వ్రతాన్ని జరిపిస్తే మన ఇంటికి కూడా చాలా మంచిది జరుగుతుంది కదా, అందుకే ఇలా చేద్దాం అత్తయ్య, మీరే ఏదో ఒకటి ఆలోచించుకొని ఈ వ్రతాన్ని జరిపించండి అత్తయ్య అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో పల్లవి చాలా కోపంగా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా, ఇంట్లో అంతా అవనికి పాజిటివ్గా నడుస్తుంది. అలా తనకి ఇంకా జరుగుతూ ఉంటే అత్తయ్య తన మీద పాజిటివ్గా అయ్యి అక్షయ్ని అవనిని కూడా కలపాలని చూస్తారు. అప్పుడు కుటుంబం మొత్తం కలిసిపోతుంది. అప్పుడు మన విషయం కూడా బయటపడిపోతుంది. వాళ్ళ కంపెనీ దివాలా తీసింది మనమేనని, అలాగే అక్షయ్ అవని వాళ్ళు విడిపోవడానికి గల కారణం మనమేనని తెలిసిపోతే అప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా డాడ్, అందుకే మీరు ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక పెద్ద ప్రళయాన్నే ఇంట్లో సృష్టించాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళకి ఏదో ఒకటి స్ట్రాంగ్గా దెబ్బ తగిలి మన గురించి కూడా ఆలోచించరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే నేను చూసుకుంటాను కదమ్మా, నేను ఉన్నాను, ఏదో ఒకటి చేసి తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం, మీరు ఏది చేసినా సరే త్వరగా చెయ్యండి డాడ్, లేదంటే ఇప్పుడు అవని ఇంట్లోకి వచ్చేసే విధంగా ఉంది, అంతా తనకి పాజిటివ్గానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే సరేనమ్మా నేను ఏదో ఒకటి చేసి తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.